హాయ్ అండి. క్యారెట్ హల్వా ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరండి. పిల్లవాళ్ళ కానించి పెద్దవాళ్ళకి కూడా అందరికి ఇష్టం. చాలా మంచిది క్యారెట్ హల్వా కూడా. మన ఇంట్లోనే రియల్గా చేసుకుని తింటే చాలా బాగుంటుంది క్యారెట్ హల్వా. ఎలా చేయాలి వీడియో చూసేయండి. నేనైతే ముందుగా వస్తే పావు కేజీ క్యారెట్లు తీసుకున్నాను. తీసుకున్నట్టు పెద్దవి తీసుకోవాలి తురుముకుంటానికి. అవి పొట్టు తీసేసుకుని తురిమేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో కొన్ని లాలిక్కాయలు, కొంచెం 2 చెంచాలు పంచదార కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సినప్పుడు అలా ఆ లాలిక్కాయల పొడి వాడుకుంటాను అనమాట. అలాగే కళాయి పెట్టుకుని మన జీడిపప్పులు అలాగే కిస్మిస్లు కూడా ఆ నెయ్యిలో వేగించేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని క్యారెట్ తురుము కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మన క్యారెట్ బాగా ఫ్రై ఉందో ఉడికిందా లేదో ఒకసారి చేతితోటి పట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతే మాత్రం మళ్ళీ మనం కొంచెం నెయ్యి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మిక్సీ ఆడుకున్న లాల్కల పొడి కూడా ఒక అర చెంచా వేసుకుని కలుపుకోవాలి. అలాగే మనము మిల్క్ మేడ్ వేస్తాం కాబట్టి షుగర్ అన్నది తక్కువ వేసుకోవాలి. పావు కేజీ కాబట్టి క్యారెట్లు మనం బాగా తక్కువ వేసుకోవాలి. మిల్క్ మేడ్ వేసుకుంటాం కాబట్టి అది బాగా స్వీట్గా ఉంటుంది. నేను షుగర్ వేసుకుని బాగా కలిపేసుకున్నాక కొంచెం పాకం వస్తుంది కదా, మిల్క్ మేడ్ అన్నది కూడా 2 చెంచాలు వేసుకుంటాం. ఈ మిల్క్ మేడ్ అన్నది చాలా స్వీట్గా ఉంటుంది. కలిపేసుకుని కొన్ని పాలు అయితే తీసుకున్నాను, టీ గ్లాసుడు అవి కూడా వేసుకుని పాలు కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో 2 చెంచాలు అయితే మిల్క్ మేడ్ అన్నది వేసుకుని బాగా కలుపుకున్నాం. ఇలా దగ్గరకు వస్తున్నప్పుడు మనం వేపుకున్నవి జీడిపప్పు అలాగే కిస్మిస్లు కూడా ఇందులో కలిపేసుకోవాలి. అప్పుడు కలిపేసుకున్న కంచి అయిపోతే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనకి బాగా దగ్గర పడుతుంది అన్నమాట. చల్లారిపోతే గోరువెచ్చగున్నప్పుడు వస్తే ఇంత దగ్గరకు వచ్చేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇంట్లోనే ఇలా చేసుకుని తింటే చాలా మంచిది. ట్రై చేయండి.